హాయ్ అండి, అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదికి స్పెషల్ ఉగాది పచ్చడి. ఇది షడ్రుచుల సమ్మేళనం. ఈ ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి సేవిస్తే ఆయా రుచుల్లాగానే సంవత్సరమంతా మనకు ఆయా ఫలాలు అందుతాయని, అలా మనకు రకరకాల అనుభవాలు, అనుభూతులను ఆస్వాదించడమే జీవితం అనే విషయం అర్థమవుతుంది. కేవలం ఉగాది నాడే కాదు, ప్రతిరోజు ఈ ఆరు రుచులను సమపాలలో తీసుకుంటే ఆరోగ్యంగా ఉండవచ్చని ఆయుర్వేదం చెప్తుంది. ఏ ఏ రుచులు ఉన్న ఆహారాలను తీసుకోవటం వల్ల మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది తీపి. తీపి పదార్థాలను తీసుకోవటం వల్ల ఆయుర్దాయం పెరుగుతుంది, శరీరం దృఢంగా మారుతుంది, శక్తి అందుతుంది, శరీరంలో ద్రవాలు సమతుల్యంలో ఉంటాయి. రెండవది పులుపు. ఇది ఆకలిని పెంచుతుంది, జీర్ణ సమస్యలు ఉండవు, వాతదోషాలను తగ్గిస్తుంది. మూడవది ఉప్పు. ఇది జీర్ణశక్తిని పెంచుతుంది, కణాలను శుభ్రపరుస్తుంది. నాలుగవది కారం. దీనివల్ల రక్త సరఫరా మెరుగుపడుతుంది, కఫదోషం తగ్గుతుంది, జీర్ణశక్తి పెరిగి ఆకలి వేస్తుంది. 5 చేదు. దీనివల్ల శరీరంలోని వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి, శరీరం అంతర్గతంగా శుభ్రంగా మారుతుంది, కఫదోషాలు తగ్గుతాయి. 6 వగరు. ఇది పిత్తదోషాలు ఉన్న వారికి ఎంతగానో మేలు చేస్తుంది. అయితే ఈ ఆరు రుచులు సమతుల్యంగా తీసుకున్నప్పుడే ఆరోగ్యం చేకూరుతుంది. తీపి ఇష్టం, కారం ఇష్టం అని ఎక్కువ మోతాదులో తీసుకుంటే అనేక అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి ఈ ఆరు రుచులను మన ఆహారంలో నిత్యం తగినంత మోతాదులో ఉండేలా చూసుకోవాలి. మిగతా హెల్త్ టిప్స్ కోసం please like and subscribe my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you very much.